కాకినాడ జిల్లా కోరింగ వన్యప్రాణి అభయారణ్యంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న నీటి పక్షుల గణన పర్యావరణ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తోంది. భారతదేశంలోనే అతిపెద్ద మడ అడవుల్లో ఒకటిగా గుర్తింపు పొందిన కోరింగ అభయారణ్యం వేల సంఖ్యలో నీటి పక్షులకు సహజ నివాసంగా ఉంది. కోరింగ మడ అడవుల అంతర్జాతీయ ప్రాముఖ్యత మరింత స్పష్టమవుతుందని గణన చేపట్టడానికి వచ్చిన scientist Gurukumar, wildlife photographer doctor వినయలు అంటున్నారు. కాకినాడ జిల్లా కోరింగ వన్యప్రాణి అభయారణ్యంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న నీటి పక్షుల గణన పర్యావరణ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తోంది. భారతదేశంలోనే అతిపెద్ద మడ అడవుల్లో ఒకటిగా గుర్తింపు పొందిన కోరింగ అభయారణ్యం వేల సంఖ్యలో నీటి పక్షులకు సహజ నివాసంగా ఉంది. ప్రతి సంవత్సరం శీతాకాలంలో సాధారణంగా జనవరి నెలలో కోరింగ అభయారణ్యంలో వలస మరియు స్థానిక నీటి పక్షుల సంఖ్యను నమోదు చేయటానికి ఈ గణన చేపడతారు. పక్షుల ఉనికి, వాటి సంఖ్యలో పెరుగుదల లేదా తగ్గుదల, అలాగే మడ అడవుల పర్యావరణ ఆరోగ్య స్థితిని అంచనా వేయటమే ఈ గణన యొక్క ప్రధాన ఉద్దేశ్యం. భవిష్యత్ సంరక్షణ చర్యలకు శాస్త్రీయ ఆధారాలు సమకూర్చడంలో కూడా ఈ గణన ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నీటి పక్షుల గణనలో అటవీశాఖ అధికారులు, వన్యప్రాణి పరిశోధకులు, పక్షి వీక్షకులు, బాంబే నేచురల్ హిస్టరీ సొసైటీ వంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, అలాగే కాలేజీలు, విశ్వవిద్యాలయాల విద్యార్థులు పాల్గొంటారు. ముందుగా గుర్తించిన మడ అడవి ప్రాంతాలు, నీటి కాలువలు, ద్వీపాలను విభాగాలుగా విభజించి ఉదయం తొలివేళల్లో పడవల ద్వారా లేదా కాలినడకన పక్షుల గణన చేపడతారు. బైనాక్యులర్ టెలిస్కోపులు ఉపయోగించి పక్షులను గుర్తించి జాతుల వారీగా సంఖ్యలను నమోదు చేసి తుది నివేదికను రూపొందిస్తారు. ఈ గణనలో pintail, gadwall, shoveler, stilts, sandpipers, herons, egrets, పెలికాన్లు, spoon bills వంటి అనేక రకాల నీటి పక్షులు గుర్తించబడతాయి. కొన్నిసార్లు ఫ్లెమింగోలు కూడా కనిపిస్తాయి. కోరింగ అభయారణ్యంలో నిర్వహించే నీటి పక్షుల గణన ద్వారా వలస పక్షుల రాకపై స్పష్టమైన సమాచారం లభిస్తుందని, పర్యావరణ మార్పుల ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చని, అలాగే కోరింగ మడ అడవుల అంతర్జాతీయ ప్రాముఖ్యత మరింత స్పష్టమవుతుందని గణన చేపట్టడానికి వచ్చిన scientist Gurukumar, wildlife photographer doctor వినయలు అంటున్నారు. కోరింగ మడ అడవులకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో గుర్తింపు ఉందని, వీటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అంటున్నారు. ముఖ్యంగా ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు ఈ ప్రాంతాలను సందర్శించాలనుకుంటే కాలుష్యంపై తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే వలస వచ్చే పక్షుల స్వేచ్ఛకు ఎటువంటి ఆటంకం కలుగకుండా చూడాలని వారు అంటున్నారు. కాగా ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వచ్చే వారిని తన పడవలో తీసుకువచ్చే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, అయితే ముందుగానే వారికి తగు సూచనలు ఇవ్వడం ద్వారా పక్షులు విహరించే ప్రాంతాల్లో ఎటువంటి కాలుష్యానికి పాల్పడకుండా తగు చర్యలు తీసుకుంటామని మత్స్యకారుడు మల్లాడి తాతారావు అంటున్నారు.
సార్ అసలు ఏంటి సార్ అసలు ఈ గణన ఏంటి, అసలు ఈ పక్షులు ఏంటి, ఏది
ఇది మనకి ఏషియన్ వాటర్ ఫాల్ సెన్సస్ అంటాం, వెట్లాండ్ సెన్సస్ అంటాం మనం దీన్ని. వలస వచ్చే పక్షుల్ని మనము వింటర్ టైమ్స్లో మనకి చాలా మటుకు పక్షులు మనకి సైబీరియా, రష్యా ఆ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తాయి.
వాటిని క్యాచ్?
అక్కడ చలి ఎక్కువైపోయేసరికి మొత్తం మంచు కప్పుకుపోయి వాడికి తిండి అక్కడ దొరకదు. So they migrate towards southern part of the world. So మనకి December and January are the prime seasons for the wetland. మనకి వెట్లాండ్స్లో పక్షులు, వలస వచ్చే పక్షులు చాలా కనిపించేది ఈ టైంలో, డిసెంబరు జనవరి టైంలో. తర్వాత మళ్ళీ ఫిబ్రవరి టైంకి మెల్లిగా అన్నీ వలస వెళ్ళిపోవడం మొదలెడతాయి. ఇక్కడ మెయిన్గా వాళ్ళు వచ్చేవి వాళ్ళ తిండి కోసం వస్తాయి ఇక్కడికి. మోస్ట్ ఆఫ్ these migratory బర్డ్స్కి ఇక్కడ మనకి ఇది లేదు, బ్రీడింగ్ లేదు ఇక్కడ. Mostly they all come for food. మళ్ళీ బాగా ఫుడ్ తినేసి మళ్ళీ వాళ్ళు బ్రీడింగ్ అంతా mostly European, northern European, Russian కంట్రీస్లోనే అవుతాయి. ఇండియా మెయిన్గా మనకి సెంట్రల్ ఏషియన్ ఫ్లైవే అంటాం దీన్ని, which is the major flyway across India. అది కాకుండా మనకి ఈస్టర్న్ ఫ్లైవే ఇంకా వెస్టర్న్ రెండు ఫ్లైవేస్ వస్తాయి. ఇండియా మధ్యలో మూడు ఫ్లైవేల జంక్షన్లో ఉంటుంది. ఇవి రెండిట్లో వేగ్రెంట్స్ మనకి అటు గుజరాత్, రాజస్థాన్ సైడ్ ఒక ఫ్లైవే వెళ్తుంది, ఇటు మనకి ఈస్టర్న్ సైడ్ అండమాన్ అటు సైడ్ ఒక ఫ్లైవే వెళ్తుంది. But the major in central India chunk అంతా మనకి సెంట్రల్ ఏషియన్ ఫ్లైవేలో వస్తుంది. సో ఇక్కడ మనం వింటరింగ్ టైంలో చేసే సెన్సస్ బిఎన్హెచ్ఎస్ ద్వారా సమీకరించబడతాయి. They kind of collate the data from across India. తర్వాత ఈ డేటా అంతా మనకి గవర్నమెంట్కి వెళ్తుంది డేటా. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎక్కడ పక్షులు ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ తక్కువ ఉన్నాయి, ఏ ఏ రీజన్స్ మనం ప్రొటెక్ట్ చేయాలి, ఎక్కడ యాక్టివిటీస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని డేటా వెళ్తుంది. సో అక్కడ నుంచి మనకి వలస వచ్చేవి వెస్టర్న్ నార్దర్న్ కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇటు వెళ్ళేటప్పుడు మధ్యలో చాలా కంట్రీస్లో ఆగుతాయి. సో ఇప్పుడు నేను ఇక్కడ మాత్రం ప్రొటెక్ట్ చేస్తాను, వాళ్ళు అక్కడ చేయకపోతే సెట్ అవ్వదు మళ్ళీ. కాబట్టి రెండు కంట్రీస్ మధ్యలో ఇంటర్నేషనల్ లెవెల్లో they tie up agreements వస్తాయి. వీటికి మనం ఇచ్చే డేటా వలన అగ్రిమెంట్స్ వస్తాయి. And wetland census is one of the largest and longest citizen science projects happening. నాకు తెలిసి ఇవి లాస్ట్ 1980s నుంచి నడుస్తుంది census. It's not something is happening now.
Okay.
It started around the late 1980sలో start అయ్యి ఇప్పటిదాకా కొనసాగుతున్న one of the longest continuous citizen science projects ఇవి.
సో అట్లా it's a very important activity.
అంటే ఈ గణన విషయంలో ఏ అంశాలని ప్రాతిపదికగా తీసుకుంటారు? అంటే జనరల్గా మీరు వాటిని క్యాల్కులేట్ చేసేటప్పుడు ఎలా క్యాల్కులేట్ చేస్తారు?
క్యాల్కులేట్ చేసేటప్పుడు చిన్న చిన్న ఫ్లాక్స్ అయితే డైరెక్ట్గా కౌంట్ చేసి తీసేయచ్చు, అది పెద్ద ప్రాబ్లం రాదు. ఫ్లాక్స్ మరీ పెద్దగా అయ్యేసరికి ఇప్పుడు 600, 1000, వేలకు వేలల్లో వస్తాయి. ఇప్పుడు మేము పులికాట్ సమయానికి వెళ్తే అక్కడ అంతా 2000, 3000 దాకా కనిపిస్తాయి. అంత పెద్దగా కనిపించేటప్పుడు కాస్త ప్రశాంతంగా కూర్చొని గ్రిడ్ సిస్టంలా వేసుకుని ఒక గ్రిడ్లో ఎన్ని బర్డ్స్ ఉన్నాయని కౌంట్ చేసి మరి ఇంటూ ఎన్ని గ్రిడ్స్ ఉంటాయి అన్ని అలాగా ఎస్టిమేట్ చేసి చెప్తాం ఎన్ని పక్షులు ఉన్నాయి అని.
జనరల్గా అంటే ఈ కోరంగి తీర ప్రాంతంలో, ఈ కోరంగి ఏరియాలోకి ఏ పక్షులు వస్తాయి? ఇండియన్ పక్షులా లేకపోతే విదేశీ పక్షులు కూడా వస్తాయా?
ఇక్కడ రెండు వస్తాయండి. ఇప్పుడు స్కిమర్స్ ఇవి ఇండియన్ పక్షులే. ఇవి ఇండియన్ స్కిమర్స్ ఇప్పుడు మనం ఇక్కడ చూసేవి ఇవి ఇండియన్ పక్షులు. ఇవి కాకుండా ఇప్పుడు మనం మిగతావి అక్కడ ప్లోవర్స్ చూసాం, కొన్ని ఎగిరే లిటిల్ స్టింట్స్ చూసాము. ఇవన్నీ విదేశాల నుంచి వచ్చే పక్షులు. సో రెండు ఉంటాయి మనకి. విత్ ఇన్ ఇండియా మూవ్ అయ్యే పక్షులు ఉన్నాయి, బయట నుంచి వచ్చే పక్షులు ఉన్నాయి. బయట నుంచి వచ్చే పక్షుల సంఖ్య చాలా ఎక్కువ, అందుకని మీకు విదేశీ పక్షులు ఎక్కువ కనిపిస్తాయి. బాతులు వస్తాయి, ప్లోవర్స్ అంటాము, శాండ్ పైపర్స్ అంటాము, చాలా చాలా రకాల పక్షులు వస్తాయి.
ఓకే ఓకే అంటే జనరల్గా ఏదైతే కొంచెం ఇలా విదేశీ పక్షులతో కలకలాడుతుందో పర్యాటకులు కూడా ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ చూపుతారు.
ఇంట్రెస్ట్ చూపుతారు.
సో అటువంటప్పుడు మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి?
కేర్ఫుల్గా మరీ పక్షుల దగ్గరికి వెళ్ళిపోకండి. I mean వాళ్ళు ఇక్కడికి వచ్చి తినేసి వెళ్ళే టైం ఇది. సో మనం పర్యాటకానికి వచ్చినప్పుడు ఆ రిమోట్ ప్లేస్కి ఏమైనా వస్తే చెత్త పడేయకండి ఫస్ట్, పెద్ద పెద్దగా అరవకండి. మా కొన్నిసార్లకి జనాలకి ఒంటరిగా ఉంటే భయం వేసి పాటలు పెట్టుకోవడము, లేకపోతే ఫోన్లో పెద్దగా అరవడం ఏదో చేస్తారు.
పార్టీ చేసుకుంటాం.
అది చేయకండి, because that will disturb them. వాళ్ళ ఫీడింగ్ టైం డిస్టర్బ్ అయ్యి వాళ్ళు సరిగ్గా తినలేరు. మరి just imagine they have to come here, feed, బాగా కాస్త శక్తి పెంచుకొని మళ్ళీ తిరిగి వాళ్ళు రష్యా అట్లా వెళ్ళాలి, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వాళ్ళ జనాన్ని they have to continue their existence there. So ఇక్కడ మనం చాలా డిస్టర్బ్ చేసేసి వాటిని పర్యటన సరిగ్గా పెట్టుకోకుండా మొత్తం కాలుష్యం చేసేస్తే they don't get enough food here. So మెల్లిమెల్లిగా అంతరించిపోవడం మొదలెడతాయి. పొల్యూషన్ ఎక్కువైపోవడం కానీ ఏమైనా అవుతాయి, వాళ్ళ ఫుడ్ పొల్యూట్ అయిపోతుంది. సో బయోమ్యాగ్నిఫికేషన్ అంటారు, మనం పారేసే కెమికల్స్ అన్ని ఫుడ్లో అక్యుములేట్ అవుతాయి. It's called biomagnification. Especially in marine స్పీషీస్లో, నీళ్ళ స్పీషీస్లో చాలా ఆఫెన్ కనిపిస్తుంది. టాక్సిక్ కెమికల్స్ అన్ని మనం మామూలుగా లెక్క పెడితే 50 ppm అంటే దానికైనా తక్కువ ఉంటే పర్లేదు అంటే అలాగే కనిపిస్తాయి. కానీ ఈ చిన్న చిన్న పురుగులు అవి తినే కొద్దీ వాటిని ఇంకో పురుగు తింటుంది, అలా దాటిలో కాన్సన్ట్రేషన్ పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
సో పెద్ద పక్షులు పెద్ద చేపలు తినేటప్పుడు వాళ్ళకి ఎక్కువ కాన్సన్ట్రేషన్లో ఆ కెమికల్స్ అనేవి వాటిలోకి వెళ్తాయి, అవి వాటి హెల్త్ని పాడు చేస్తాయి.
అంటే జనరల్గా మన విదేశాల నుంచి ఎక్కువ పక్షులు వస్తాయి అంటున్నారు కదా, ఏ ఏ జాతులు ఎక్కువ వస్తాయండి పేర్లు?
శాండ్ ప్లోవర్స్ వస్తాయి, ప్లోవర్స్ అంటారండి. ప్లోవర్స్లో జాతిలో ఒక 10-15 రకాలు ఉన్నాయి. మళ్ళీ మనకి డక్స్ వస్తాయి చాలా, బాతులు వస్తాయి చాలా, northern shovelers, pintails, teals వస్తాయి. జనరల్గా వీటిని broadly you can classify them as ducks or Plovers. So then వీటిలో మరీ చాలా రకాలు ఉన్నాయి.
సో అంటే మీరు ఫైనల్గా మనం ఈ జాతులను రక్షించుకోవాలన్నా, ఈ పక్షులను రక్షించుకోవాలన్నా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
Be very careful about your environment. చాలా సున్నితమైన ఎన్వైర్న్మెంట్ మనది. మనం బాగా పెద్ద కనిపిస్తుంది కాబట్టి మనం ఏదంటే అది చేసేస్తే కష్టమైపోతుంది. ఈరోజు మీరు చేసే పనులు ఈరోజు ఆ రోజు ఆ సమయానికి పెద్దగా కనిపించకపోవచ్చు, but then they slowly catch up. చిన్న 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 చిన్నగా యాడ్ అయ్యి వాటిని మొత్తం అంతరించిపోయే ప్రమాదం ఉంది. అలా అంతరించిపోయాక తర్వాత ఈరోజు మనం చేసిన ఎంజాయ్మెంట్ నెక్స్ట్ మన పిల్లలు తర్వాత వాళ్ళు తర్వాత తరం వాళ్ళు చేయాలి కదా.
కమింగ్ జనరేషన్.
ఇంత అందంగా ప్రదేశం ఉన్నదని ఒక 2-3 జనరేషన్స్ తర్వాత కూడా తెలియాలి కదా. వాళ్ళేమో మన బుక్స్లోను ప్రింట్లోను ఇంత అందంగా ఉండేదని చూసుకుంటే దానికి సరిపోతుంది. సో అలా కాకుండా కొద్దిగా రెస్పాన్సిబుల్గా ఉంటే సరిపోతుంది. రాకూడదు చూడకూడదు అనేం కాదు, just be responsible of what you're doing. పెద్ద సపోర్ట్ చేసేసి పార్టీలు చేసేసుకొని అలా చేస్తే వీటికి డిస్టర్బ్ అవుతాయి అండ్ వాటి కష్టం అయిపోతుంది.
మీ పేరు సార్?
గురుకుమార్ అండి.
గురుకుమార్. డిజిగ్నేషన్?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. I work as a scientist with a private company. I done my
అంటే.